Friends, welcome to serials Adda. Friends, ఇక ఆదిత్య అయితే ఇంటికి వచ్చిన తర్వాత ఆనంది గురించి ఆలోచిస్తూ ఉంటాడు. ఇక ఆదిత్య బెడ్రూమ్లోకి వచ్చి పడుకున్న తర్వాత కూడా ఆనంది ఎంతకి రాకపోవడంతో ఈ ఆనంది ఏం చేస్తూ ఉంటుంది, తనతో ఈరోజు చాలా విషయాలు మాట్లాడాలనిపిస్తుంది, అస్సలు నిద్ర రావడం లేదు, ఆనంది ఇంకా రాలేదేంటి అని చెప్పి ఆనంది కోసం చూస్తూ ఉంటాడు. అంతలోనే ఆనంది వస్తూ ఉంటుంది. ఇక ఆదిత్య ఎంతసేపు నీ కోసం వెయిట్ చేయాలి ఆనంది అని అంటాడు. దాంతో ఆనంది ఏంటి ఆదిత్య గారు నా కోసం మీరు వెయిట్ చేస్తున్నారా ఎందుకు అని అంటుంటే, ఎందుకంటే ఏం చెప్పాలి, నీతో ఈరోజు నేను చాలా మాట్లాడాలని అంటాడు. దాంతో ఆనంది ఇప్పుడు ఏమైంది ఆదిత్య గారు, ఇప్పుడు మాట్లాడండి అని చెప్పి కింద ఇక దుప్పటి వేసుకుంటూ ఉండడంతో ఆదిత్య ఆనంది ఆగు అని అంటాడు. ఆనంది ఏంటి ఆదిత్య గారు అని అంటుంటే, ఇప్పటి నుంచి నువ్వు పడుకోవాల్సిన చోటు అది కాదు, నువ్వు వచ్చి నా పక్కన పడుకో అని అంటాడు. ఇక ఆనంది ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఆదిత్య గారు ఏంటి ఇది కొత్తగా అని అంటుంటే, ఈ రోజు నుంచి నీ ప్లేస్ ఇదే ఆనంది, ఇన్ని రోజులంటే నువ్వు కింద పడుకున్నావు, నేను కూడా ఏం చెప్పలేదు, కానీ ఇప్పటి నుంచి మాత్రం నువ్వు కూడా ఈ బెడ్ పైనే నా పక్కనే పడుకోవాలని అంటాడు. ఇక ఆనంది వద్దులేండి ఆదిత్య గారు అని అంటుండడంతో, నువ్వు ఇలా చెప్తే వినవు, నీ భర్తగా చెప్తున్నాను, వచ్చి బెడ్ పైన పడుకో అని అంటాడు. దాంతో ఇక ఆనంది సిగ్గుపడుతూ ఉంటుంది. ఇక ఆదిత్య సిగ్గుపడింది చాలే కానీ వచ్చి పడుకో అని అంటాడు. ఇక ఆనంది సరే ఆదిత్య గారు అని చెప్పి ఆదిత్య పక్కన వచ్చి పడుకుంటుంది. ఇక ఆదిత్య ఆనంది కళ్ళల్లోకి అలానే చూస్తూ ఉంటాడు. ఇక ఆనంది ఏంటి ఆదిత్య గారు అలా చూస్తున్నారు అని చెప్పడంతో, ఏం చూడకూడదా అని అంటాడు. అలా కాదు, మీరు అలా చూస్తుంటే నాకు చాలా ఇబ్బందిగా ఉంది అని అంటుండడంతో, ఓహో అవునా, అయితే ఎందుకు చూస్తున్నానో చెప్పమంటావా ఆనంది, ఈరోజు నిన్ను చూస్తుంటే నాకు చాలా అంటే చాలా గర్వంగా ఉందని అంటాడు. దాంతో ఆనంది నేనేం చేశానని ఆదిత్య గారు అని అంటుండడంతో, అలా మాట్లాడొద్దు ఆనంది, నువ్వు ఈరోజు కంపెనీలో డీలర్స్తో మాట్లాడిన విధానం అదంతా నాకు చాలా బాగా నచ్చింది, చూస్తుంటే నువ్వు అన్నట్టుగానే వాళ్ళు మొత్తం అమౌంట్ కట్టేస్తారని కూడా నాకు నమ్మకం వచ్చింది ఆనంది, ఈ సంతోషంలో నీకేదన్నా ట్రీట్ కావాలంటే అడుగు ఆనంది అని అంటుండడంతో, నాకు ట్రీట్ తీసుకుంటాను కానీ ఇప్పుడు కాదు, మీరు ఏ రోజైతే నడుస్తాడో అప్పుడు మీతో పాటు మన ఇద్దరం వెళ్ళి బయటికి రెస్టారెంట్లో సెలబ్రేట్ చేసుకుందామని అంటుంది. దాంతో ఇక ఆదిత్య సరే ఆనంది నేను నడుస్తానా అని అంటుండడంతో, తప్పకుండా నడుస్తారు, నాకు ఆ నమ్మకం ఉందని చెప్పి అంటుంది. ఇక ఆ తర్వాత ఆదిత్య ఈరోజు నేను చాలా హ్యాపీగా పడుకుంటాను ఆనంది అని చెప్పి ఆనంది కళ్ళల్లో అలానే చూస్తూ ఉంటాడు. ఇక అలా కళ్ళు మూస్తాడు ఆదిత్య. కానీ ఆనంది మాత్రం నిద్రపోకుండా ఆదిత్య వంకే చూస్తూ ఆదిత్య గారికి చూస్తుంటే నా పైన చాలా ప్రేమ కలుగుతుంది, శివయ్య ఆదిత్య గారికి నా పైన ఎప్పుడు ఇలాంటి అభిప్రాయం ఉండేటట్టు చూడు, ఆదిత్య గారు ఎప్పుడు అగ్రిమెంట్ గురించి మాట్లాడకూడదని అనుకుంటుండగా ఆదిత్య ఇక ఆనంది పైన చేయి వేస్తాడు. దాంతో ఆనంది చాలా హ్యాపీగా అయితే ఫీల్ అవుతూ ఇక నవ్వుకుంటూ అయితే ఉంటుంది. ఫ్రెండ్స్ ప్లీజ్ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.